Hi friends, welcome to Arabic learning in Telugu. అదేనండి, అరబిక్ నేర్చుకోండి తెలుగులో. ఫ్రెండ్స్, నేను గత కొన్ని రోజులుగా వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ చేశాను. అందుకు మీరందరూ నన్ను మన్నించండి. నేను ఇండియా వెకేషన్ వెళ్ళాను. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వలన వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఫ్రెండ్స్, ఇక నుంచి అటువంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. నెక్స్ట్ ఫ్రెండ్స్, మన కొందరు మిత్రులు బాడీలో పార్ట్స్ని అరబిక్లో ఏమంటారో క్లాస్ చెప్పమని చెప్పారు. అది ఈరోజు ఎదూన్. ఎదూన్ అంటే చెవి. మనం చెవిని అరబిక్లో ఎదూన్ ఎదూన్ అంటారు. ఈది. ఈది అంటే చేతులు. చేతుల్ని అరబిక్లో ఈది అంటారు. రాష్. రాష్ అంటే తల. తలని అరబిక్లో రాష్ రాష్ అని అంటారు. షార్. షార్ అంటే వెంట్రుకలు. వెంట్రుకల్ని అరబిక్లో షార్ అని అంటారు. షార్. అయ్యూన్. అయ్యూన్ అంటే కళ్ళు. కళ్ళుని అరబిక్లో అయ్యూన్ అంటారు. అయ్యూన్ అంటే కళ్ళు. అల్కిచ్. అల్కిచ్ అంటే నోరు. నోరుని అరబిక్లో షక్కర్ అంటారు. షక్కర్ ఎంత అల్కిచ్ అంటే నోరు మూసుకుని అర్థం. రక్బత్. రక్బత్ అంటే మెడ. మెడని అరబిక్లో రక్బత్ అంటారు. రక్బత్. బత్న. బత్న అంటే పొట్ట. బత్ అంటే పొట్ట. అరబిక్లో బత్న అంటే పొట్ట అని అర్థము. దహరి. దహరి అన్న దహర అన్న నడుము. నడుముని దహరి లేక దహర అంటారు. కష్మి. కష్మి అంటే ముక్కు అని అర్థం అరబిక్లో. అరబిక్లో ముక్కుని కష్మి అంటారు. అవర్న్. అవర్ణ లేక తబాన్ అంటే నొప్పి. అవర్ణ అంటే నొప్పి, తబాన్ అంటే ఒంట్లో బాగోలేదు. ఒక్కోసారి అవర్ణ కూడా తబాన్ కూడా అంటుంటారు అరబిక్లో. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, ఈసారి నేను వీడియోస్ లేట్ చేయకుండా త్వరగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఫ్రెండ్స్, నా వల్ల మీకు జరిగిన సౌకర్యాన్ని మన్నించండి. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన తెలుగు వాళ్ళందరికీ అందే విధంగా అందరికీ తెలియచెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.